అమరావతి రాజధాని అన్న విషయం అది ఇంకా నిర్మాణం ఇప్పుడు వేగం పుంజుకుంటుంది అంటున్నారు తప్పకుండా స్వాగతించాలి మూడు రాజధానులు అన్న తర్వాత మూడు రాజధానుల ముచ్చటం లేదు ఇది కూడా ఆగిపోయింది దాని అది వైసీపీ ప్రభుత్వం ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క పెద్ద తప్పిదంగా అది ఉంటుంది ఇప్పుడు కూడా ఎప్పుడు పూర్తి అవుతుంది ఎన్ని వేల ఎకరాలు ఇంక ఇవన్నీ ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఈ చర్చ అంతా ఉంది అదే పక్కన పెడదాం మూడు రాజధానులు అన్నప్పుడు విజయ విశాఖపట్నం అమరావతి కర్నూలు అన్నప్పుడు కర్నూలు న్యాయ రాజధాని అన్నారు ఇప్పుడు అది కూడా అక్కడి నుంచి నా ఆ విశ్వవిద్యాలయం కూడా తీస్తారు హైకోర్టుకు అందరూ ఒప్పుకొని కూడా దాన్ని హైకోర్టు బెంచ్ అంటున్నారు బాగానే ఉంది అది ఇంకా వాళ్ళ వాళ్ళ రాజకీయంలో ఇవన్నీ మామూలే కర్నూలు మాజీ రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి అదే రాజధాని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అప్పుడు మళ్ళీ ఇప్పుడు కానీ అప్పుడు మాజీ రాజధాని కాబట్టి అప్పుడు ఏదో శ్రీబాగు ఉడంబడిక ప్రకారం అక్కడ హైకోర్టు పెట్టాలని ఉండింది దాన్ని దిద్దుకోవాలి ఇటువంటివి వచ్చాయి నిజానికి బెంచ్ గురించి నుంచి కూడా నిర్దిష్టంగా ఇంతవరకు అడుగులు పడినట్టు కనిపించదు కానీ అనేక కారణాలు కర్నూలు ఉన్నాయి తిరుపతి పుణ్యక్షేత్రం అందరు వస్తారు చంద్రబాబు నాయుడు రాజధాని మీ రాష్ట్ర విభజన జరిగిన కొత్తలో అమరావతిలో రాజధాని ఉంటే కాబట్టి అక్కడ పెట్టాను నేను లేకపోతే నాకే అవకాశం తిరుపతికి తీసుకోవడానికి తీసిపోయాన్ని కదా నా దగ్గర పెట్టాలనుకోలేదు అని కూడా ఆయన వ్యాఖ్యానించి ఇవన్నీ నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ఇంటర్వ్యూల పరంపర వాటి మీద మనం మాట్లాడాము నేను చెప్పాను కూడా ఒక షార్ట్ క్వశ్చన్ ఆన్సర్ సెషన్ లో చంద్రబాబును ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును లేకపోతే దీన్ని సౌభాగ్యాన్ని ప్రతిబింబించే మూడు నగరాలు ఏంటి అని అడిగినప్పుడు తిరుపతి అమరావతి విశాఖపట్నం అంటారండి ఈ క్రమంలో కర్నూలు అన్నదాన్ని ఎందుకు కలపలేదో నాకు తెలియదు కానీ రాయలసీమ కోణం అది చూసినప్పుడు అందులోను గతంలో రాజధానిగా ఉండటము జగన్ మూడు రాజధానులు అన్నప్పుడు దాన్ని కలపటము ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు అవి ఇంకా నెరవేరలేదు కూడా రాయలసీమ ముఖద్వారం అంటారు తిరుపతి పుణ్యక్షేత్రము తర్వాత ఆ విధంగా మద్రాసు దగ్గరగా ఉండటం చెన్నైకి అది నిజమే కానీ హఠాత్తుగా ఇప్పుడు విశాఖపట్నం అమరావతి వాటిని కాపాడుతూ వాటిని అలాగే కొనసాగిస్తూ కర్నూలు దానికి మటుకు ఆ జాబితా నుంచి తీసేయటం అన్నది అది కావాలని అంటే అనాలోచితంగా జరిగిందా ఆలోచితంగా జరిగిందా నాకు తెలియదు రాష్ట్ర యొక్క సమైక్యత అన్ని ప్రాంతాల సమతుల్యత దృష్టిలో పెట్టుకున్నప్పుడు అలా జరిగి ఉండకూడదు చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని ప్రకటించినప్పుడు అప్పుడు పదమూడు జిల్లాల్లో పదమూడు జిల్లాల్లో ఏ ఏ జిల్లాలో ఏమేం జరుగుతుంది ఒక పెద్ద జాబితా ప్రకటించారు అందులో చాలా జరగల ఆయన ఉన్నప్పుడు జరగలేదు తర్వాత ఆయన జరగలేదు ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చి మళ్ళీ కొత్త కొత్తవన్నీ కూడా చెప్తున్నారు కాబట్టి కర్నూలు పోయి తిరుపతి వచ్చే డమ్ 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 అన్నట్టుగా తిరుపతిని గురించి చెప్పడానికి ఏమి అభ్యంతరం లేదు కానీ జాబితాలో ఎప్పటి నుంచో చారిత్రకంగా వస్తున్న ఒక నగరాన్ని ఒక పట్టణాన్ని ఒక పూర్వ రాజధానిని కూడా ప్రస్తావించకపోవడం మటుకు ఆశ్చర్యం కలిగిస్తుంది అది ఇబ్బందికరం కూడా